అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మార్చి పదకొండవ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. అశ్విని నాలుగు పాదములు, భరణి నాలుగు పాదములు, కృత్తికలో ఒకటవ పాదం కలిసి మేషరాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. గ్రహచార గోచారములు కుజుడు అనుకూలంగా లేకపోతే దాంపత్య సుఖం తక్కువగా ఉంటుంది. ఎప్పుడూ గొడవలు పడుతూ ఉంటారు. ఏదో రకంగా ఇబ్బందులకు గురి కాగలరు. నాగదోషం వలన ఇబ్బందులు అనేటివి కలుగుతూ ఉంటాయి. అధైర్యం మిమ్మలను వెంటాడుతూ ఉంటుంది. భూమి విషయంలో తగాదాలు కలుగుతాయి. ప్రతి పనిలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. మరియు కుజగ్రహం అనుకూలంగా ఉండి మంచి ఫలితాలు కలగాలంటే శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల దగ్గర వేప నూనెతోటి దీపారాధన చేసి కుజగ్రహానికి అభిషేక పూజాదులు చేసి కందులు దానం ఇవ్వాలి. మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. కావున గ్రహచార గోచారములో ఈరోజు వీరికి కుజ రాహుగ్రహముల యొక్క కలయిక వలన శారీరక ఆరోగ్యం కలిగి మనశ్శాంతిగా ఉంటారు. ఎటువంటి పని చేసినా ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. గ్రహచార రీత్యా కొన్ని ఇబ్బందులు కలిగినా కానీ ఈరోజు పగలు ఒంటి గంట నుండి గ్రహస్థితి బాగుగా ఉండటం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ధనప్రాప్తి కలుగుతుంది. అమితమైనటువంటి జ్వరం, తలనొప్పి ఇత్యాది యొక్క ఫలితాలు కూడా కలిగి ఉంటాయి. మరియు గృహములో అనేక రకాలుగా పీడిస్తున్నటువంటి యొక్క వాస్తు దోషాలు కానీ గ్రహ దోషాలు కానీ తొలగిపోయి మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉండగలవు. షేర్ మార్కెట్ రంగంలో కానీ మరియు రియల్ ఎస్టేట్ రంగంలో కానీ మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటుంది. ఇటువంటి యొక్క శుభ ఫలితాలు ఎక్కువగా ఈరోజు కలిగి ఉన్నాయి కాబట్టి ఆనందమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. ఎక్కువగా దైవ సంబంధమైనటువంటి కార్యక్రమంలో బిజీగా ఈరోజు మీరు ఉంటారు. అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యాపారంలో లాభసాటిగా ఉంటుంది. వ్యవహారములో కానీ మీరు చేసేటువంటి వృత్తిలో కానీ ఈరోజు అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో ఉన్నవారికి ఈరోజు మరియు రాహు యొక్క గ్రహస్థితి వలన మంచి వ్యవహారములో మంచి ఫలితాలు కలిగి ఉండి అనేక రకాలుగా సుఖ సంతోషాలు కలిగి ఉంటారు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. కృత్తిక మూడు పాదములు, రోహిణి నాలుగు పాదములు, మృగశిరలో రెండు పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. ఈ యొక్క రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క గ్రహస్థితి వలన ఈరోజు వీరికి బుధ గురుల యొక్క కలయిక వలన వ్యాపారం లాభసాటిగా ఉంటుంది. మంచి నైపుణ్యంతో వ్యవహరిస్తారు. మీరు అనుకున్న పని ఈరోజు సాధిస్తారు. అసంపూర్తిగా ఉన్నటువంటి పనులు ఈరోజు మీరు పూర్తి చేసుకోగలరు.
పూర్వపు విద్యార్థుల కలయిక, బంధువులతోటి కలిసిమెలిసి ఉండుట, వివాహ సంబంధం కుదిరేటువంటి గ్రహస్థితి కలదు. సోదర సోదరీమణులతోటి కలిసిమెలిసి ఉండుట, బంధువుల వలన లాభం, మిత్రుల కలయిక, వ్యవహార వృద్ధి ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టినటువంటి వారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ శనుల వలన వ్యవహార వ్యాపారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ప్రతిరోజు ప్రతిరోజు మీరు చేసేటువంటి పనిలో ఆటంకాలు లేకుండా ఆ యొక్క పని అనుకూలంగా కాగలదు. మీకు సరిపడా ధనం అనేది ఈరోజు లభ్యమవుతుంది. ఈరోజు మీరు ఎవరికి అప్పు ఇచ్చినా కానీ దాని వలన ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి ఒక గ్రహస్థితి అనేది కలదు. మరియు వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఉంటాయి. అందరితోటి కలిసిమెలిసి ఉంటారు. బంధువుల యొక్క రాక ఎక్కువగా ఉంటుంది. ఈరోజు మీరు వృత్తిలో చేస్తున్నటువంటి పనిలో కొద్దిగా దృష్టి దోషాలు కలిగి ఉన్నా కానీ దాని యొక్క నివారణ గురించి ఆంజనేయ స్వామి దేవాలయంలో సింధూరం సమర్పించి తెల్ల జిల్లేడు పూలు అర్చన చేయండి. మంచి ఫలితం కలుగుతుంది. కుటుంబంలో అందరూ సఖ్యతగా ఉంటూ శుభ బుధగ్రహ విశేషం వలన ఈరోజు వ్యవహార వ్యాపారములు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అక్కడ ఉన్నటువంటి వారికి కూడా మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి ఆగిపోయినటువంటి పనులు భగవత్ సంకల్పం వలన కాగలవు. మీరు ఇచ్చినటువంటి డబ్బు ఏదైతే ఉందో ఆ యొక్క డబ్బులో కొద్దిగానైనా మీకు వసూలు కాగలదు. ఇదంతా మీకు అనుకూలమైనటువంటి వ్యక్తి ద్వారా, ఒక స్త్రీ ద్వారానో ఆ యొక్క పని జరగగలదు. చెడు ఫలితాలన్నీ తొలగిపోయి మహాలక్ష్మీదేవి కరుణ వలన మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనప్రాప్తి కలిగి ఉంటారు. ఎటువంటి సమస్యనైనా ఆ సమస్య ఈరోజు పరిష్కారం చేసుకోగలరు. కొద్దిగా రుణ బాధలు మిమ్మలను బాధిస్తూ ఉన్నా కానీ శుభగ్రహచార స్థితి వలన ఆ యొక్క పనులన్నీ కూడా సంకల్పం నెరవేరుతుంది. అధికారులతో కొద్దిగా అనుకువగా ఉండాలి. తగు జాగ్రత్త అవసరం. ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొని ఆ యొక్క పనిని పూర్తి చేసుకునేటువంటి ఒక ధైర్యంతో ఉండాలి. ఆ మనస్సంకల్పంతో ఉండాలి. కావున గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి బుధుల గ్రహముల యొక్క శుభస్థితి వలన యోగం, ధనయోగం, బంధుయోగం, మిత్రయోగం, గృహయోగం, స్థలయోగం, ఆనందం, సుఖం, సంతోషం, తేజస్సు, వృద్ధి, వ్యవహార లాభం, సుఖమైన భోజనం, ఫైనాన్స్ పరంగా ధనలాభం, కీర్తి ప్రతిష్టలు కలిగి ఆనందంతో ఉంటారు. మరియు గృహం సంబంధమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయుట, ఆభరణాలు కొనుగోలు చేయుట, సుఖశాంతులు కలిగి ఆనందంగా ఉండగలరు. మీరు చేస్తున్నటువంటి వ్యవహారములో అత్యంత లాభాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలిగి శుభ రవి బుధ గ్రహముల యొక్క అనుగ్రహం వలన దాంపత్య సుఖం కలిగి వృత్తిలో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి రవి బుధుల యొక్క గ్రహచార స్థితి వలన విశేషంగా ఈరోజు గడపగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ బుధ గ్రహముల యొక్క కలయిక వలన వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ కొంత వ్యతిరేకమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఉంటాయి. ప్రయాణం చేయుటలు అపశృతులు కలిగి ఉంటాయి. అందువలన దూరం ప్రయాణం కానీ ఈరోజు ఎక్కువగా చేయకూడదు. దానివలన ఇబ్బందులు కలిగే గ్రహస్థితి కలదు. ఒకవేళ ప్రయాణం చేయవలసి వస్తే ఒక ఐదు లవంగాలు, ఐదు యాలకులు మీ దగ్గర జేబులోనైనా పర్సులో అయినా పెట్టుకుని ప్రయాణం చేసిన ఆ యొక్క ప్రయాణంలో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అమ్మవారి దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన, ఆడపడుచులు గొడవలు పెట్టుకొని వెళ్ళకండి. ఈరోజు గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, ఉదయం ఆరు గంటలకు నవగ్రహాల దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేసి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసి పెసర్లు బెల్లం కలిపి చేసినటువంటి పాయసం నైవేద్యం సమర్పించిన ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు ఈ వస్తువులు దానం చేయండి. నల్ల ఉప్పు, బెల్లం దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. ఓం కన్యాకుమారి మమ సకల వ్యాపారేణ ధనధాన్య వృద్ధి కురు కురు స్వాహ అనేటువంటి మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు కలగగలవు. పొరపాటున కూడా ఈ వస్తువులు మీరు కొనకూడదు. గుమ్మడికాయ, ఉప్పు, తేనె ఈ వస్తువులు కొనేటువంటి పరిస్థితి చేస్తే ఇబ్బంది అనేది కలుగుతుంది. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి మంచి లాభాలు కలిగించేటువంటి ఒక రోజు. పుత్రలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారంలో అనుకూలత, మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో అధికమైన లాభాలు కలిగి ఆనందమైన జీవనం గడుపుతారు. ముఖ్యమైనటువంటి విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. బయటికి వెళ్ళే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున సాఫీగా ఆ యొక్క ప్రయాణం అనేది సాగగలదు. వృత్తి, వ్యవసాయ, వ్యాపారములు అనుకూలమైన ఫలితాలు కలిగి ఉన్నాయి. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి మంచి ఫలితాలు కలగగలవు. ఎక్కడికి వెళ్ళినా ఆ యొక్క స్థలంలో మీకు అనుకూలమైనటువంటి గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. దైవ కార్యం వలన చేస్తూ ఉన్నటువంటి యొక్క కార్యక్రమంలో శుక్రగ్రహ అనుకూలత వలన ఇత్యాది శుభ ఫలితాలు కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుని యొక్క కారకత్వం ఏమిటంటే ధైర్యం, సాహసం, భూమి సమస్యలను పరిష్కరించేవాడు, అపాయాలను తొలగించేవాడు మరియు దెబ్బలు కలిగించేవాడు. మరి కావున ఇటువంటివే కాక మరిన్ని కారకత్వాలు కూడా కలిగించేవాడు కుజుడు. కుజ గ్రహచార స్థితి వలన ఈరోజు వీరికి అధికమైనటువంటి ధన సంపద కలిగి ఉంటుంది.
భూమి విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు రాగలవు. గృహ సమస్య పరిష్కారం కాగలదు. మీరు చేసేటువంటి వ్యవహార వ్యాపారంలో మంచి అనుకూలత కలిగి అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. ఉద్యోగంలో అనుకూలత, వివాహంలో మంచి ఫలితాలు కలగగలవు. పట్టుదల, కృషి వలన అధికమైనటువంటి ధనలాభం చేకూరగలదు. ప్రైవేటు సంస్థలే కానీ ప్రభుత్వ సంస్థలే కానీ మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది కలిగి ఆకస్మికంగా ధనవృద్ధి అనేది కలిగి సుఖంగా ఉండగలరు. ఈ రాశి వారందరూ అధికమైనటువంటి యొక్క సంతోషం కలిగి శుభగ్రహ స్థితి వలన సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురు శుక్రగ్రహం యొక్క అనుకూలత వలన గృహంలో కలిగేటువంటి సమస్యలు తొలగిపోయి మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మంచి వాతావరణం కలిగి ఉండుట వలన ఎటువంటి వృత్తిలో ఉన్నా కానీ ఆ యొక్క వృత్తిలో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. వ్యవహార విషయంలో కానీ వ్యాపారం విషయంలో కానీ ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. మిత్రుల సహకారం వలన మీ యొక్క పనులు జరగగలవు. అప్రయత్నంగా పనులు కాగలవు. ఆర్థిక పురోగతికై అడుగులు వేయగలరు. అన్ని రంగంల వారికి, అన్ని వృత్తుల వారికి అధికమైనటువంటి ఆదాయం కలిగి గురుగ్రహం యొక్క శుభస్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని బుధుల యొక్క కలయిక వలన సుఖమైన విందు భోజనం ఆరగించగలరు. వ్యాపారంలో అభివృద్ధి కలిగించేటువంటి ప్రయత్నాలు చేస్తారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగం చేస్తున్న వారికి ఉన్నతమైనటువంటి పదవి లభించే అవకాశం కలదు. ఏదో ఒక సమయంలో మిమ్మలను ధనలక్ష్మి వరిస్తుంది. కుటుంబం వ్యవస్థలో మార్పులు రాగలవు. అధికమైనటువంటి ఒత్తిడి వలన కొద్దిగా ఇబ్బందులు కలిగినా కానీ శని వలన మంచి ఫలితాలు కలగగలవు. ఆర్థికమైనటువంటి ఇబ్బందులు తొలగిపోయి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ శనుల యొక్క గ్రహస్థితి వలన మీరు చేసేటువంటి పనిలో ఇబ్బందులు అన్నీ తొలగిపోయి మంచి వ్యావహారికమైనటువంటి లాభాలు కలిగి ఉన్నతమైనటువంటి గ్రహచార స్థితిని పొందగలరు. సంఘంలో మంచి స్థానం ఏర్పడుతుంది. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం అనేది మీరు సాధిస్తారు. కొద్దిగా తొందరపాటు తనం చేత ఇబ్బందులను కొని తెచ్చుకునేటువంటి గ్రహస్థితి కానీ పరిస్థితి కానీ రాగలదు. మిత్రుల వలన కానీ బంధువుల వలన కానీ మంచి వ్యవహార లాభాలు కలిగి శుభగ్రహ స్థితి వలన ఈ రాశి వారందరూ అనుకూలంగా ఉంటూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. ఈ యొక్క రాశి వారికి గురుగ్రహం యొక్క అనుగ్రహం వలన ధనలాభం, మిత్రలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారంలో అనుకూలత, అనేక రకములైనటువంటి శుభ ఫలితాలు కలగగలవు. మీరు ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి లాభాలు కలిగి ఎటువంటి ఆటంకం లేకుండా ఆ యొక్క పని సాధించుకోగలరు. కుటుంబంలో అందరూ సుఖశాంతులతో ఉంటారు. మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి లాభాలు కలగగలవు. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి, ఆ యొక్క రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్.